శుభాకాంక్షలు. శివరాత్రి శుభాకాంక్షలు అందరికీ. శివరాత్రి శుభాకాంక్షలు అందరికీ, సబ్స్క్రైబర్స్ అందరికీ. హర హర మహాదేవ, శంభో శంకర. లింగాష్టకం ఫస్ట్. గణేష్ మహారాజ్కి జై హో. బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసితశోభితలింగం జన్మజదుఃఖవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవమునిప్రవరార్చితలింగం కామదహనకరుణాకరలింగం రావణదర్పవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధనకారణలింగం సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధనకారణలింగం సిద్ధసురాసురవందితలింగం సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధనకారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కనకమహామణిభూషితలింగం ఫణిపతివేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కుంకుమచందనలేపితలింగం పంకజహరసుశోభితలింగం సంచితపాపవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
దేవగణార్చిత సేవితలింగం భావై భక్తిభిరేవ చ లింగం. దినకరకోటి ప్రభాకరలింగం తత్ప్రణమామి సదాశివలింగం. అష్టదళోపరివేష్టితలింగం సర్వసముద్భవకారణలింగం. అష్టదరిద్రవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సురగురుసురవరపూజితలింగం సురపుష్పసదార్చితలింగం. పరమపదం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. లింగాష్టకం పుణ్యం పఠే నిత్యం శివలోకమహాప్నోతి శివేన సహ మోదితే. తర్వాత బిల్వాష్టకం. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రాయ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. త్రిచాకైచ ప్రచ్యుత అచ్యుత కోమలై శుభై తమ పూజామి కరిష్యామి ఏకబిల్వం శివార్పణం. దర్శన బిల్వవృక్షం స్పర్శనాశనం పాపనాశనం అఘోర పాపం సంహారం ఏకబిల్వం శివార్పణం. శాలగ్రామే విగ్రామే తటక మనకుపాయో యజ్ఞకోటి సహస్రం ఏకబిల్వం శివార్పణం. తంతికోటి సహస్ర అశ్వమేధ శతనీచ కోటి కన్య ప్రదానం ఏకబిల్వం శివార్పణం. ఏకచ బిల్వప్రచత యజ్ఞకోటి యజ్ఞఫలం లాభితే మహాదేవస్య పూజార్థం ఏకబిల్వం శివార్పణం. కాశీక్షేత్ర నివాస కాలభైరవ దర్శనం గయా ప్రయాగే దృష్ట్యా ఏకబిల్వం శివార్పణం. ఉమాయ సహదేశాయ వాహనం నందిశంకరం అచ్యుత సర్వపాపం ఏకబిల్వం శివార్పణం. హర హర మహాదేవ శంభో శంకర భోలేనాథ్. హర హర మహాదేవ శంభో శంకర భోలేనాథ్. శంభో శంకర భోలేనాథ్. శివరాత్రి శుభాకాంక్షలు అందరికీ ఫ్రెండ్స్. లైవ్ చూస్తున్న అందరికీ సంక్రాంతి, సారీ, సంక్రాంతి అండి, శివరాత్రి శుభాకాంక్షలు. ఆ శివానుగ్రహం మీ అందరికీ ఉండాలి ప్రార్థిస్తున్నాను.
ద్వాదశ జ్యోతిర్లింగాల చరిత్ర. ఇప్పుడు ద్వాదశ జ్యోతిర్లింగాలకి చరిత్ర. రామేశ్వర జ్యోతిర్లింగం. రామేశ్వర జ్యోతిర్లింగం ఇది తమిళనాడులో ఉంది. భావన: ఏ నదిలో నీటి బిందువులు ముత్యపు చిప్పలో పగడాని ముత్యములుగా మారుతాయో, తనలో స్నానం చేసిన పాపం ముక్తిని ప్రసాదిస్తుంది. ఆ తామ్ర పర్ణి నది సముద్రంలో కలిసే చోటు అనే భావన. వారధి అను నిర్మించిన శ్రీరామచంద్రునిచే ప్రతిష్ఠింపబడిన రామేశ్వరుడు అని పిలుచుండు పరమేశ్వరునికి నిత్యం నమస్కరించుచున్న పురాణ గాథ. రామేశ్వరుడికి పురాణ గాథ ఇది.
శ్రీరాముడు రావణ వధానంతరం లంక నుండి పుష్పక విమానంలో తిరిగి వస్తున్న పులస్త్య బ్రహ్మ వంశమున పుట్టిన రావణుడు కుంభకర్ణాది రాక్షసులను సంహరించుట వలన బ్రహ్మహత్యా పాతకం కలుగును. కావున తగిన పరిహారం ఏదైనా చేసుకోవాలని తలచి ప్రస్తుతం రామేశ్వరం ప్రాంతమున అగస్త్యముని ఆశ్రమమున చేరాడు. అగస్త్యుడు శ్రీరామును అతిథి సత్కారం చేసి బ్రహ్మహత్య దోష నివారణకై సముద్ర తీరమున ఒక శివలింగమును ప్రతిష్ఠించమని చేయమన్నాడు. శ్రీరాముడు హనుమంతుని పిలిచి కైలాసము నుంచి శివలింగమును తెమ్మని పంపించాడు. సీతకు అగ్ని పరీక్ష జరిగింది అక్కడే. విభీషణుడు లంక వరకు కట్టబడిన సేతువు ఇకను ఉండట మంచిది కాదని దానిని ధ్వంసం చేయమని చేసిన బాగుండునని చెప్పారు. అప్పుడు శ్రీరాముడు తన ధనస్సు యొక్క చివరతో ఆ సేతుని భగ్నం చేశాడు. అట్ట సేతువు శ్రీరాముని ధనస్సు చివరితో భగ్నమైంది. కాబట్టి ఆ ప్రాంతానికి ధనుష్కోటి అని పేరు వచ్చింది. ఇక్కడ గంధ మాధవ పర్వతం అని పుణ్యస్థలం. హనుమంతుడు శివలింగమునకై కైలాసానికి వెళ్ళినాడు. ఇంకా తిరిగి రాలేదు. శివలింగం ప్రతిష్ఠ నిర్ణయించిన సమయం దగ్గరికి వచ్చింది. అందరితోనూ ఆతురత పెరిగింది.
సమయం శుభముహూర్తం సమయం మించిపోకుండా సైకత లింగాన్ని ప్రతిష్ఠించట మంచిదని నిర్ణయించారు. సీతాదేవి సముద్రున తడి ఇసుకతో పార్థివ శివలింగమును తయారు చేసింది. నిర్ణీత సమయానికి విధి విధానాలుగా శ్రీరాముడు సైకతలింగాను ప్రతిష్ఠించాడు. రాముని చేత ప్రతిష్ఠించబడిన ఆ లింగమును రామేశ్వర లింగమని వ్యవహరిస్తారు. ఆ లింగ ప్రతిష్ఠ పూర్తయ్యాక క్షణమున హనుమంతుడు కైలాసము నుంచి తిరిగి వచ్చాడు. తాను తెచ్చిన శివలింగం కాగా వేరొక శివలింగం ప్రతిష్ఠించేందుకు ఆంజనేయుడు అలిగాడు. అతని అలుక తీర్చు నెపముతో తాను మహాబలవంతుడని గర్వమును భగ్నపరచటానికి ఉద్దేశముతో శ్రీరాముడు హనుమంతుని ఓదారుస్తూ తను ప్రతిష్ఠించిన సైకతలింగాన్ని అక్కడి నుంచి తొలగించు హనుమంతుడు చెప్పాను. లింగం అక్కడ ప్రతిష్ఠిస్తానని చెప్పాడు. ఆ సైకతలింగం నుండి తొలగించుటకు విశ్వ ప్రయత్నాలు చేశాడు. ఫలించక మూర్ఛపోయాడు. ఆ సీతమ్మ అతని మూర్ఛ నుంచి సేద తీర్చి ప్రశాంతుడైన ప్రశాంతంగా చేసి అప్పుడు శ్రీరామ, హనుమ, అది సైకతలింగం పవిత్రులైన మీ అమ్మ సీతమ్మను చేత చేయబడింది. విధి విధానాలకు శాస్త్రోక్తంగా నా చేత ప్రతిష్ఠింపబడింది. దానిని నీవెవరు చేయబడింది. విధి విధానాలు శాస్త్రోక్తము నా చేత ప్రతిష్ఠింపబడింది. దాన్నెవరు వీసమంతైనా కదిలించలేరు. నీవు చింతించకు. నీవు తెచ్చిన లింగం కూడా ఇక్కడ హనుమదేశ్వరుడు అను పేరుతో ప్రతిష్ఠించబడుతుంది. ఇక్కడ వచ్చిన భక్తులు నీవు తెచ్చే లింగమును దర్శించుకొని రామేశ్వరం దర్శన పుణ్యఫలం దక్కుతుంది అను వరముతో అతని ఓదార్చి ఆ లింగమును రామేశ్వర లింగమునకు దగ్గరలోనే ప్రతిష్ఠించాడు. దీనికి హనుమదేశ్వరుడు, కాశీ విశ్వనాథుడి పేర్లు కలిగి ఉన్నాయి. ఈ రామేశ్వరు క్షేత్రమును గురించి స్కంద పురాణం ఎంతగానో వర్ణించింది. రామేశ్వర స్వామి దేవాలయాన్ని 1000 అడుగుల పొడవున, 650 అడుగుల వెడల్పు, 150 అడుగుల ఎత్తుతో అనంతమైన శిల్పకళలతో నిర్మింపబడింది. ఈ క్షేత్రంలో నందీశ్వరుడు, వెండి రథం, బంగారు గోపురములు చూడదగినవి. ఆలయము చుట్టూ 1200 స్తంభాలతో ప్రదక్షిణ మండపం నిర్మించబడింది. ప్రతి స్తంభమునకు ఒకే రాతితో మలచబడింది. ఆలయ ప్రహరీకు నాలుగు దిక్కుల నాలుగు ద్వారములు ఉన్నాయి. ప్రహరీ పొడవు, వెడల్పు, మందము పలకలుగా తీర్చిదిద్ది ఏకశిలలు ఎన్నో పడి ఉన్నాయి. ఇక ఏమి నిర్మించదలచి పెట్టారు అన్న ఆనాడు. ఆకులు ఉన్నాయి. సముద్రమును అగ్ని తీర్థముగా 24వ తీర్థముగా చెప్పబడుతుంది. ఉత్తర భారత యాత్రికులకు తాము తెచ్చిన గంగా జలముతో రామేశ్వరుని అభిషేకిస్తారు. ఇక్కడ సముద్ర పుట్టిసుకను తీసుకువెళ్ళి గంగానదిలో కలుపుతారు. ఈ పుణ్యం కార్యం త్రేతాయుగం నుంచి నేటి వరకు కొనసాగుతుంది. చరిత్ర ఏమిటి? లేవు. మధ్య ఉత్తర భారతదేశంలో ఉన్నంత తీవ్రముగా ఈ ప్రాంతంలో ముస్లిములు దండయాత్రములు లేవు. అందుచేత దర్శనీయ స్థలాలు: రామేశ్వరు దేవాలయం, అగ్నితీర్థం, పంబన్ బ్రిడ్జి, ధనుష్కోటి, ఇతరుల దర్శనీయ ప్రదేశాలు ఇవి ఉన్నాయి. స్కంద పురాణం బ్రహ్మఖండం సేతు మహత్యం 68వ అధ్యాయంలో రామేశ్వరుని గురించి, సేతువుని గురించి చాలా వివరంగా వర్ణించాడు. అట్లు ధనుష్కోటి తీర్థం గురించి స్కంద పురాణంలో ఎంతగానో చెప్పి చూడాడు. కథ కంప్లీట్ అయింది. రామేశ్వరం కథ కంప్లీట్ అయింది. జ్యోతిర్లింగం. హర హర మహాదేవ శంభో శంకర. రామేశ్వర జ్యోతిర్లింగం ఇది తమిళనాడులో ఉంది. కథ కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. హర హర మహాదేవ శంభో శంకర. రేపు ఇంకో కథతో మొదలెడదాం. రేపు కాకపోతే డే బై డే చేస్తున్నా, వరుసగా చేయలేక. హర హర మహాదేవ శంభో శంకర. హర హర మహాదేవ. అక్షర దోషాలు ఉంటే మన్నించండి ఫ్రెండ్స్. హర హర మహాదేవ. మీరు కూడా మన్నించండి ప్రభు. హర హర మహాదేవ శంభో శంకర భోలేనాథ్. హర హర మహాదేవ. Thanks అందరికి, కామెంట్ చేసిన అందరికీ thanks very much. Thank you very much friends. Live close చేస్తున్నాను. హ్యాపీ శివరాత్రి అందరికీ. All subscribers happy Shivaratri. Bye friends, bye bye. Live close చేస్తున్నాను. హర హర మహాదేవ శంభో శంకర.